దేవరకొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు స్వతంత్రాన్ని సిద్ధించినటువంటి మహనీయులందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ, ఈ స్వతంత్రంలో అనేక మంది ప్రాణాలు కోల్పోయినటువంటి, ఈ జాతి కోసం పోరాడి ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరులందరికీ కూడా దేవరకొండ నియోజకవర్గ ప్రజల తరఫున వారికి శ్రద్ధాంజలి, జోహార్లు అర్పిస్తూ, ఈ స్వతంత్రం డెబ్బై ఎనిమిది సంవత్సరాలు సిద్ధించిన సందర్భంలో భారతదేశం మరింత ముందుకు వెళ్ళాలని, అందులో తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అప్పుడు గతంలో సోనియా గాంధీ గారు తెలంగాణ సిద్ధించేటటువంటి కార్యక్రమంలో ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర పరిపాలన, మరి పేద ప్రజలకు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా భవిష్యత్తులో మరి ముందుకు తీసుకెళ్ళాలి. అందులో అందరం కూడా భాగస్వాములు కావాలి. ముఖ్యంగా దేవరకొండ నియోజకవర్గానికి సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, అదేవిధంగా మన జిల్లా అంతా కూడా ఆ సాగునీరు, తాగునీరుతో పాటు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అన్ని కూడా ముందుకు ఉండాలని, అందులో దేవరకొండను తప్పకుండా మొదటి స్థానంలో ఉంచే కార్యక్రమంలో మనం అందరం కూడా కలిసికట్టుగా ఉన్నాం. ఈ భారతావనికి అందరం కూడా మరి ప్రాణాలు అర్పించే వాళ్ళందరికీ మరొక్కసారి మనం అందరం కూడా జోహార్లు అర్పిస్తూ సెలవు.